D twenty four news కి స్వాగతం. జగ్గంపేట స్థానిక మాజీ శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబు కార్యాలయంలో జగ్గంపేట గ్రామ ఉప సర్పంచ్ బండారు రాజా ఆధ్వర్యంలో మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు డెబ్బై రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జ్యోతుల రామస్వామి ఈ కార్యక్రమంలో దోమల గంగాధర్, ముదిరెడ్డి చక్రరావు, ఇళ్ల అప్పారావు కాపు, కంచి లక్ష్మణ్ దొర, నగరెడ్డి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
మన ప్రీతం నాయకులు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ ఎంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మన జ్యోతుల రామస్వామి గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదే రకంగా మన జగ్గంపేట ఉప సర్పంచ్ రాజా గారికి, మండలం నుంచి వచ్చినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి చాలా కరెక్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే జక్కంపూడి రామ్మోహన్ రావు మన నియోజకవర్గానికి, ముఖ్యంగా మన మెట్ట ప్రాంతానికి చాలా ఎక్కువ కృషి చేశారు. ఆ విషయాల గురించి నేను ఈరోజు ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఆ రెండు విషయాలు చెప్తాను. ఎందుకంటే ఒక రకంగా పార్టీని నడిపించడం, అదే రకంగా అధికారం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి కావాల్సినటువంటి ఆవశ్యకతమైనటువంటి అవసరమైనటువంటి పథకాల గురించి కూడా ఆయన చాలా శ్రద్ధ తీసుకుని మనల్ని ముందు నుంచి నడిపించారు. ఈ విషయాలు ఎప్పుడు కూడా ఎవరో చెప్పలేదు, కానీ నాకు కూడా సందర్భం లేదు. గతంలో రెండు మూడు సార్లు నేను జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి జరుపుకున్నా కూడా ఏ ప్రెస్ వాళ్ళు నాకు అందుబాటులో లేకపోవడం వల్ల నేను రామ్మోహన్ రావు గురించి కూడా చెప్పలేదు, మన నియోజకవర్గానికి ఆయన ఏం చేశారు అనేది. ఈవేళ కార్యకర్తల్ని, పార్టీని అందరినీ ఎలా చూసుకుంటారు, అదే రకంగా ముఖ్యంగా మన జగ్గంపేటకి ఆయన చేసినటువంటి ఉపకారం ఏదన్నా ఉందంటే అది ఆయన చేసిన ఉపకారాన్ని కూడా మనం ఈ రోజున మననం చేసుకోవాలి. ముఖ్యంగా ఆయన కార్యకర్తల్ని ఎలా చూసుకునేవారంటే పార్టీని స్వయంగా ఆయనే అందరి దగ్గరికి వెళ్ళడం, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటే పెట్టుకోవడమే కాకుండా రిలేషన్స్ జగ్గంపేట గండేపల్లి చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నటువంటి రైతులకి చాలా ఇబ్బందిగా ఉంది. కేవలం ఆ రెండు కిర్లంపూడి ఎప్పుడూ ఉండే న్యాచురల్, దాన్ని పూర్వమే జరిగింది. కానీ ఏదైతే రామ్మోహన్ రావు కృషి వల్ల ఈవేళ గోకవరం మండలంలో నీరు పుష్కలంగా ఉంది. ఈవేళ వరి పంట రెండు సార్లు వేసుకుంటున్నారు. దాదాపు నలభై వేలు యాభై వేలు శిస్తు వస్తుంది వరి పొలానికి అంటే కేవలం రామ్మోహన్ రావు తర్వాత రాజశేఖర రెడ్డి. కాబట్టి ఈ రోజున ఇలాగా ఈ కార్యక్రమం ముందు వెళ్ళి మేము మా యొక్క అప్పీల్ చెప్పడం జరిగింది. ఏదైతే రాజపూడి ఉందో, మల్లిసాల ఉందో, వెంగయాంపురం ఉందో, తర్వాత తిరుమలాయపాలెం, ఇలా గ్రామాలకి ఇరిగేషన్ కావాలి లేదండి, ఎయిటీ ఫైవ్ కౌంట్ తాళ్ళూరు లిఫ్ట్లో ఇవన్నీ కవర్ అవ్వట్లేదు, మాకు కావాలండి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఆ రోజున అది ఒక విషయమే కాకుండా మెట్ట రాయలసీమ గ్రామ మెట్ట రాయలసీమ గ్రామాలు ఏదైతే ఉన్నాయో మన నియోజకవర్గంలో ఎర్రంపాలెం, మన సూరంపాలెం, నాయకంపల్లి, ఈ వగేరా ఐదారు గ్రామాలు ఉన్నాయి. అంతా కూడా పూర్వం అంతా మెట్ట రాయలసీమ అనేవారు. ఆ గ్రామాలకు కూడా నీరు కావాలని కోరడం జరిగింది. ఆయన ఏదో రాసుకున్నారు వెంకటేశ్వరరావు. సరే అయిపోయింది, మా సబ్జెక్ట్ అయ్యింది కదా అని చెప్పి మా అయితే వాడు వెంకటనగరం పంపింగ్ స్కీమ్ వాళ్ళు మాట్లాడమన్నారు. మా అయిన తర్వాత మేము అక్కడే కూర్చున్నాం. కూర్చుంటే వెంకటనగరం స్కీము రైతులు మాట్లాడితే ఆఫీసర్లకి వాళ్ళకి కూడా చాలా ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరగడం, ఒకనొక స్టేజ్లో అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి హాల్లో ఉన్నటువంటి పెద్దల చేయి దాటిపోయిన పరిస్థితి కూడా వస్తుంది వెంకటనగరం పంపింగ్ స్కీమ్ గురించి ఆ రైతులకి ఆఫీసర్లకి. అప్పుడు మేము జాయిగా వాళ్ళని కూల్ చేసిన తర్వాత అంతా కూల్ అయిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వరరావుని నేను అప్పీల్ చేయడం జరిగింది. నేను ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే ఆ రోజు మీటింగ్లో ఏదో చిన్న కుర్రాడు చాక్లెట్ అడిగినట్టు నేను అదే ఉన్నటువంటి ఎస్సీ వెంకటేశ్వరరావుని సార్ వీళ్ళు అప్పుడు నాకు కొద్దిగా కలత చెందాను. ఎందుకంటే ఏదో మంచి పని చేయాలని చెప్పి వీళ్ళందరినీ తీసుకొచ్చాం, వీళ్ళు చూస్తే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు, ఈ ఆఫీసర్ మనకి ఏం చేస్తాడని చెప్పి నేను మళ్ళీ ఆఖరిని లేచిపోయి వచ్చేసేవాడు, సార్ మా వాళ్ళదంటే ఏదో ఇబ్బంది అని మీరు అన్నారు, మరి మా పని ఏమైంది సార్, కొద్దిగా మా పని ఏమన్నా చూస్తారా ఎటండి అని చెప్పి నేను అడగడం జరిగింది. ఏదో చాక్లెట్ అడిగినట్టు అడిగితే ఆయన ఒకే మాట అన్నాడు, ఇప్పుడు దాకా మీది ముందు ఐదు నిమిషాలే నాను, వీళ్ళది అరగంట అయ్యింది, వీళ్ళ అరగంట మ్యాటరు బుక్లోకి రాలేదు, మీరు ఏదైతే అడిగారో ఐదు నిమిషాల్లో ఆ ఐదు నిమిషాల మ్యాటరు ఆ గ్రామాలు అది కూడా నేను ఇందాక రాసుకుంటే మీరు ఏదో అనుకున్నారు అని చెప్పి ఆయన డైరీ చూపెట్టి మనం ఏదైతే మనం కోరామో ఆ గ్రామాల పేర్లు రాసుకోవడం జరిగింది. రాసుకున్న నెల రోజుల్లో ఆయన ప్రపోజల్ పెడతాం, ప్రపోజల్ పెట్టిన తర్వాత ఎస్టిమేషన్ కూడా తయారు చేయడం, చేయిన తర్వాత ఆ రోజు త అయిన రెండు నెలల్లోనే ఆ ఇరిగేషన్ కనుక పొన్నాల లక్ష్మి గారు వస్తే ఆయన దగ్గర అప్రూవల్ తీసుకోవడం, అదే రకంగా రోసయ్య గారి దగ్గర ఫైనాన్షియల్ అప్రూవల్. ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు ఇందిరాసాగర్ ప్రాజెక్టులో కేవలం కాలువలు తవ్వుకొని వెళ్ళిపోవడమే కాదు, పోలవరంలో రైట్ సైడ్ కంటే కొద్దిగా ఎక్కువ నీరు వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఏరియాకి ఏదైతే పోలవరం మనకు లెఫ్ట్ సైడ్ ఇబ్బంది, అదే రకంగా వాళ్ళకి విజయవాడ దాకా కృష్ణానదికి వెళ్ళేదానికి వాళ్ళకి రైట్ సైడ్, వీటికి కూడా ఇరిగేషన్ అవ్వాలంటే డిస్ట్రిబ్యూషన్ కావాలి, తర్వాత పంపింగ్స్ కావాలి, ఇవన్నీ కావాలంటేనే కానీ పోలవరం సార్థకత చేకూరదనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఏ అప్రూవల్ ఏ యొక్క ప్రపోజల్ పంపినా అప్రూవల్ వెంటనే శాంక్షన్ చేయడం, రోసయ్య గారికి పని కట్టుకుని చెప్పడం కూడా జరిగింది. ఆ రకంగా అవి శాంక్షన్స్ చేయడం, తర్వాత పూనా కార్తీతోటి సర్వే చేయించిన తర్వాత పని మొదలెడతాం. మూడు సంవత్సరాల టైంలోనే ఆ పనులు పూర్తి అవడం, రైతులకు అందుబాటులో రావడం జరిగింది.
రామ్మోహన్ రావు గారు జయంతి సందర్భంగా మన జగ్గంపేటలో చంటిబాబు గారు పార్టీ ఆఫీసులో రామస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే సాయిబాబు గారు, అలాగే అప్పారావు గారు, దొర గారు, అలాగే గంగాధర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన సాతులూరు సాయిబాబు చెప్పారు రామ్మోహన్ రావు గారు గొప్పతనం. ఆయన ఏంటంటే ఆయన పరిపాలన గురించి చెప్పారు. కాకపోతే ఆయన ఒక ఎక్కడైతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఆయన ఉండి రాజమండ్రి చుట్టుపక్కల, రాజమండ్రియే కాదు రాజమండ్రి చుట్టు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే అంత గొప్ప నాయకత్వం ఆయన. చాలామంది అప్పుల్లో ఒక మాస్ లీడర్గా మనం చెప్పుకోవాలంటే నాకు తెలుసుండగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చెప్పుకోవాలి. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే మేము గుర్తించుకుని రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నాం, ఇది అప్పుడు మీడియా కూడా లేదు, తక్కువ, మీడియా కూడా తక్కువ. మేము పేపర్లో చూసో లేదన్నా ఆనోట ఆనోట ఆలకించో రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే అభిమానించామో జిల్లాకు వచ్చేటప్పటికి జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని కూడా అదే ఆ రకంగానే అభిమానించేవాళ్ళం. కేవలం ఏదో చూసి కాదు, కాదు తెలుసుకొని, అంటే ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఎవరైతే కష్టాలు పడుతున్నారో అదే సమస్య ఉందో ఆ సమస్య దగ్గరికి వెళ్ళడం, పోరాడడం, నెగ్గించుకుని రావడం. అదైతే జక్కంపూడి రామ్మోహన్ గారు ఆ విషయంలో మనం అందరికీ ఆదర్శం. అలాగే ఆయన చెప్పినట్టు ఆయన రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా చేశారు. మంత్రిగా చేసినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు మన సాయిబాబా గారు చెప్పారు. అలాగే ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే ఒక రామ్మోహన్ ఒక రాజశేఖర రెడ్డి గారిని, ఒక రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళు కూడా అలాగే చరిత్రలో అలాగే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆడ మామూలు చెప్పగానే ఇలాగే రామస్వామి గారు గట్టిగా చేద్దాం రాజా, మామూలు ఏర్పాట్లు అయ్యి నేను చూసుకుంటానని చెప్పేసి వెంటనే ఎమ్మెల్యే గారిని చంటిబాబు గారు, రామస్వామి గారు స్పందించడం, అలాగే సాయిబాబు కూడా రాజా ఇలాగ రాజా గారు ఫోన్ చేశారు కదా ఎక్కడ పెడతావు పెట్టు, నేను కూడా వస్తాను, మన కార్యక్రమం జయప్రదం చేస్తామని చెప్పి సాయిబాబా గారు, అలాగే నా పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా భరోసా ఇచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కారణమయ్యారు. అలాగే మండలాన్ని నుంచి వచ్చిన మా సోదరులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరు కూడా, నేను ఎవరికి ఫోన్ కూడా చేయలేదు, కనీసం మెసేజ్ పెట్టాను ఇలాగ రామ్మోహన్ గారి కార్యక్రమం జయంతి రండి అని చెప్పేసి. మీరందరూ కూడా, మీ మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత గ్రాండ్గా జరగడానికి కారణమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.